Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళనిచ్చును. సంఖ్యాకాండము 20వ అధ్యాయం 8వ వచనము. ఈ ఉదయకాలములో మనతోనే దేవుడు మాట్లాడుతున్న మాట, జీవము గల దేవుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు గల శక్తి గల నామములో ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి వందనములు. ఆ బండతో మాట్లాడుము, ఆ బండలోని నీరు అక్కడ ఉన్న వారికి దాహాన్ని తీరుస్తుంది అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎవరితో నీవు మాట్లాడాలో, ఎక్కడ నీవు ఆశ పెట్టుకోవాలో, ఎవరి హృదయాలు బండబారిపోయి ఉన్నాయో, ఏ ఆలోచనతో నీవు ఉన్నావో కృంగిపోవద్దు. దేవుడే కార్యం చేస్తాడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నా దేవుడు. ఏ రాతి గుండె స్వభావమునైనా ఆయన మాంసపు హృదయముగా మారుస్తాడు. ఆయన కృప మీకెల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఆ బండ క్రీస్తే. ఆయనతో మాట్లాడుతున్నారా? ఆయనను వెతికితే ఆయన మనకు సమీపముగా ఉండే దేవుడు. ఆయన ఇచ్చే నీరు త్రాగితే ఇక ఎన్నటికిని దాహం ఉండదు. నిత్య జీవపు ఊట ఆ బండలోది ప్రవహించేది. నేను ఇలాంటి వాడిని ఎలా మాట్లాడాలి అని అనుకుంటూ ఇంకా ఆయనకు దూరస్తుడిగా ఉన్నావేమో. ఆయన అందరికీ ఉపకారి. ఆయనకు వారు వీరు అని తేడా లేదండి, అందరూ ఒకటే. దేవునికి నిజముగా మొర్రపెట్టే వ్యక్తిగా నీవు ఉంటే ఆయన నీకు తప్పక ప్రత్యుత్తరమిస్తాడు. నీ మొర విని నిన్ను రక్షిస్తాడు. ఏ అనుభవమైనా సరే మారాను మధురముగా మార్చిన దేవుడే ఈరోజు నీ సమస్యను తీర్చగలడు. ఇది నా వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.